మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో బుధవారం కల్వకుర్తి, ఊరుకొండ మండలాల కేంద్రాల్లోని డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి ఎన్నికల సిబ్బందిచే తరలించే ఎన్నికల సామాగ్రి పంపిణీ ప్రక్రియను నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్, జిల్లా ఎస్పీ డాక్టర్ సంగ్రామ్ సింగ్ జీ పాటిల్ పరిశీలించారు. కల్వకుర్తి, ఊరుకొండ మండల పరిషత్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల సామాగ్రి పంపిణీ తీరుతెన్నులను కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లో భాగంగా జిల్లా కలెక్టర్ బుధవారం డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను పరిశీలించిన పీఓ, ఓపీఓలతో కూడిన బృందాలని హాజరయ్యారా లేదా అనే అంశాన్ని సమీక్షించారు.
మేడం అడగాల ఏమన్నా సిగ్నేచర్స్ పెట్టాలా?
వెయ్యి డిస్కౌంట్ ఆయన
ఆ మేడం
వెయ్యి డిస్కౌంట్ ఆయన మేడం.
ఆ మేడం వచ్చింది.